హాయ్ అండి, welcome back to another video. ఇవాళ మన వీడియోలో వచ్చేసి ఉల్లికారం రెసిపీ అండి. ఈ ఉల్లికారం రెసిపీ అయితే అమ్మ అమ్మమ్మల కాలం నాటిది. టేస్ట్ అయితే అసలు ఇక ఎవర్ గ్రీన్ అండి, ఎప్పటికీ దీని టేస్ట్ అయితే తగ్గదు, అంత బాగుంటుంది. నోరు బాగాలేనప్పుడు లేదా ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు టెన్షన్ పడకుండా ఈ రెసిపీ చేసి పెట్టండి, ఎలాంటి వారైనా ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుందండి. ఇంకా ఈ ఉల్లికారం రోట్లో చేసుకుంటే బాగుంటుంది, బట్ నాకు రోల్ లేదు, అందుకే నేను మిక్సీలో అయితే చేసుకుంటున్నానండి. మిక్సీలోకి పెద్ద రెండు ఉల్లిపాయలు అయితే తీసుకోవాలి. అందులోకి రెండు ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకోవాలండి. బట్ ఈ రెసిపీని ఎంతవరకు వీలైతే అంతవరకు రోట్లో చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. నేనంటే తప్పట్లేదు మరి. ఇందులోకి టేస్ట్ సరిపడినంత కారం అండ్ ఉప్పు వేసుకోవాలండి. ఇందులోనే అంటే మనం ఎక్కువ కారం తినేవాళ్ళం కొంచెం ఎక్కువగా, తక్కువగా తినేవాళ్ళు తక్కువగా. ఇందులోనే రెండు మూడు పచ్చిమిర్చి ఇంకా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని దీన్ని మెత్తగా కాకుండా కొంచెం బరకగా అయితే మిక్సీ చేసుకోవాలండి, ఎందుకంటే రోల్లో కాదు కదా. ఈ విధంగా అయితే కొంచెం బరకగా మిక్సీ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. పోపు పెట్టుకోవాలండి. పోపు అంటే ఏం లేదు, ఆయిల్లో అలా జస్ట్ జీలకర్ర వేసుకొని ఇలా వేడయ్యాక అయితే ఇందులో వేసేసుకొని మిక్స్ చేసుకోవడమే అంతే. ఇంకా టేస్ట్ చేయడానికి ఉల్లికారం రెడీ అయిపోయింది. కలిపేసుకొని అన్నంలో తింటుంటే ఎంత బాగుంటుందంటే వేడి వేడి అన్నం ఇంకా ఉల్లికారం అయితే సూపర్గా ఉంటుందండి. దీంట్లోకి ఒక రెండు చుక్కల నెయ్యి వేసుకున్నామంటే అబ్బా. మీరు మీకు ఈ వీడియో నచ్చిందా? మరి లైక్ చేయండి.